Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండు పళ్ళ విభాగం పోటీలు. ఆ రెండు పళ్ళ విభాగానికి పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. మోపర్తి నవీన్ కుమార్ అండ్ కంపెనీ, తక్కలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. ఈ గిత్త రెండు పళ్ళ గిత్త అండి. కంబైన్ జతగా వచ్చింది. ఈరోజు జరిగే రెండు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి గిత్త అండి, రెండు పళ్ళ గిత్త. ఈ గిత్త నాలుగు పళ్ళ గిత్త అండి. రేపు జరగబోయే నాలుగు పళ్ళ విభాగానికి కంబైన్ జతగా వచ్చిందండి ఈ గిత్త కూడా.
శ్రీ అల్లం జోసెఫ్ రెడ్డి, దాసరి సతీష్. ఏడవ బహుమతి 15,000 రూపాయలు. అందించువారు వేదా seed sciences private limited, Guntur.
Moparthi Naveen Kumar and company, Takkalapadu గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి.
ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయలు. Asian Agri Genetics Private Limited, Hyderabad. Distributor Shri Rama Seeds, proprietor MV Ramarao, YL Marreddy. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు. అందించువారు శ్రీ బోయపాటి.